ఇష్టకామేశ్వరి మాతాకి.
ఇక్కడ చూడండి, మేము లాస్ట్ వీడియోలో చెప్పాం కదా, ఒకరోజు మేము ఎర్లీ మార్నింగ్ 4కి లేచాము. ఇష్టకామేశ్వరమ్మ టికెట్స్ కోసం 8 వరకు ఉంటే అక్కడ బ్లాక్లో అమ్మేసుకున్నారు, మాకు టికెట్స్ దొరకలేదు. అయితే నెక్స్ట్ డే మేము ఏం డిసైడ్ అయ్యామంటే నైట్ మొత్తం అక్కడే పడుకుంటే ఎవరు బ్లాక్లో రాకుండా చూసుకోవచ్చు అని చెప్పేసి రాత్రికి రాత్రి దయ్యాల్లాగా రాత్రి మేము 11 గంటలకైతే నల్లమల్ల ఫారెస్ట్ గోపురం శిఖర దర్శనం ఉంటుంది శ్రీశైలంలో, దాని పక్కనే మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంటుంది. అక్కడ మనకు ఇష్టకామేశ్వరి అమ్మ టికెట్స్ అయితే అలో చేస్తారు. లిటరల్లీ చెప్తున్నా, చాలా చాలా భయమేసింది. డ్రైవర్ని చూసారు కదా, మేము మొత్తం 14 మెంబర్స్ లేడీస్ వెళ్ళామన్నమాట, ఫ్రెండ్స్.
నేను తెచ్చుకోలే అక్కడి నుంచి.
ఒక్క డ్రైవర్ అనే మాత్రమే మాకు తోడుగా ఉన్నాడు. సో మాకు వెళ్తూ ఉంటే కడుపులోంచి మామూలుగా వణుకు రాలేదు. ఏం చెప్పారంటే, మేము ఒకరోజు ముందు వెళ్ళాం కదా టికెట్స్ తీసుకోవడానికి, అప్పుడు మాకు రేకుల షెడ్డు ఏమి ఇవ్వలేదు, బయటే ఉంచారు, తీసుకోవడానికి వెళ్ళాము. కానీ నెక్స్ట్ డే మేము 11కి నైట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఎలుగుబంటి ఒక పులి ఆ టికెట్స్ కౌంటర్ సరౌండింగ్లో వచ్చిందంట. సో అప్పుడు ఏం చెప్పారంటే, అక్కడ వెయిట్ చేసే వాళ్ళందరికీ మీరు చున్నీలు కానీ చైర్స్ కానీ ఇంకేదైనా ఇక్కడ అడ్డం పెట్టేసి మీరు అక్కడ రేకుల షెడ్లో వెళ్ళి కూర్చోవచ్చు, ఎందుకంటే it's not safe, ఒక పులి ఒక ఎలుగుబంటి ఇక్కడ తిరుగుతుంది, కేర్ఫుల్గా ఉండండి అన్నారు. సో అది మాకు వెళ్తూ ఉంటే దారిలో డ్రైవర్ అనే చెప్తే నిజంగా లిటరల్లీ కడుపులోంచి వణుకైతే వచ్చేసింది. అయినా సరే అమ్మని చూడాలి, అమ్మని చూడకుండా వెళ్ళేదే లేదు అని సంకల్ప బలంతో అయితే వెళ్ళాము. వెళ్ళేటప్పుడు కూడా చాలా చాలా భయమేసింది. ఇన్ కేస్ వాష్రూమ్ వెళ్దామన్నా కూడా బయటకు రావాలన్నా చాలా చాలా భయమేసిందండి. అందరు 14 మెంబర్స్లో ఒక డ్రైవర్ అన్నయ్య మాత్రమే ఉన్నాడు. మాకు తోడుగా ప్రతి ఒక్క ప్లేస్కి మా వెంటే వచ్చాడు అన్నయ్య మాత్రం. ఆ అన్నయ్యకి thanks చెప్పుకోవాలి. ఇంట్లో అందరం కూడా మీకు ఇష్టకామేశ్వరమ్మ టికెట్స్ దొరికాయంటే దొరికాయండి, రేపు వెళ్తాం దర్శనానికి, ఏం చేస్తున్నారంటే తిన్నాము, రూమ్లో పడుకున్నామని అందరం లిటరల్లీ అబద్ధాలు అయితే చెప్పాము. ఇప్పుడు ఈ వీడియో నేను పెట్టే వరకు కూడా మా ఇంట్లో వాళ్ళకి తెలీదు మేము నైట్ అంతా అక్కడ ఆ రోజు అంటే చెప్పకుండా వెళ్ళిపోయామన్న విషయం తెలీదు. కానీ ఏ భరోసాతో వెళ్ళామంటే అమ్మ మీద నమ్మకం, శివయ్య మీద నమ్మకం, గట్టిగా మనకు చూడాలనే సంకల్పం ఉంటే మనం ఎలాగైనా సాధిస్తాము మన మనసులో ఉన్న కోరిక. అయితే అలా వెళ్ళేసి అక్కడ చున్నీలన్నీ మా వాళ్ళు ఆల్రెడీ ఈవినింగ్ 6:30కి వెళ్ళి అక్కడ చున్నీలు అయితే కట్టేశారు. కానీ ఎన్ని చున్నీస్ ఉన్నాయో అక్కడ అన్ని మెంబర్స్ తప్పకుండా ఉండాలి కాబట్టి మేము కూడా నైట్ అంతా వెళ్ళి అక్కడ స్టే చేసాము. మేము ఇప్పుడు మీకు రూమ్ వాళ్ళు ఇచ్చినటువంటి షెడ్ ఎలా ఉందో చూపిస్తాను. 8 డిగ్రీస్ చలిలో పైన రేకుల షెడ్ ఉంది, చుట్టూ కూడా జస్ట్ చాపల్ లాంటి పరదలు లాంటివే ఉన్నాయి. ఈ సరౌండింగ్స్లోనే పులి ఎలుగుబంటి తిరిగిందంట. సో మేము చాలా కేర్ఫుల్గా